బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం సిఎంఆర్ జ్యువెలర్స్ వారి బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది సిఎంఆర్ జ్యువెలర్స్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ సిఎంఆర్ జ్యువెలర్స్ ప్రత్యేకత. నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై టెన్ పర్సెంట్ తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
రాష్ట్రంలోని ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు అందించేందుకు పద్నాలుగు వేల కోట్ల వ్యయంతో పనులు చేపడుతున్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. ఒంగోలు కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మరియు ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ పనితీరుపై మంత్రి సమగ్ర సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, జాయింట్ కలెక్టర్ కల్పనా కుమారి, ఒంగోలు నగర mayor Gangara Sujatha, Ongole urban authority chairman Sheikh Riyaz తదితరులు పాల్గొన్నారు. సమీక్ష అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో ప్రతి ఇంటికి తాగునీరు అందించే లక్ష్యంతో చేపట్టిన పనులకు సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయిందన్నారు. రెండు సంవత్సరాల్లో ఈ పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అలాగే ఐదు వేల కోట్ల వ్యయంతో డ్రైన్ల నిర్మాణానికి చర్యలు చేపడుతున్నామని, రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి స్పష్టం చేశారు. ప్రజలకు నాణ్యమైన తాగునీరు, మెరుగైన పారిశుధ్య సదుపాయాలు అందించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆయన అన్నారు.
Five thousand five hundred ninety two square meters, Markapur and Bapatla, Prakasam district.
ఓనిడాలో ఏది ఏదీలో ఆ శాంక్షన్ పోస్టులు లేనందువల్ల సార్.
Total population వచ్చి thirty one point one lakhs as per two thousand eleven census ప్రకారం.
కూడా ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి.
కావాలి సార్ మనకి ప్లానింగ్ సెక్షన్లో. తర్వాత ఇంజనీరింగ్లో మనకి శాంక్షన్ పోస్ట్ లేదు సార్. ఆల్రెడీ దానికి పర్మిషన్ ఉంది. ప్రిపేర్ సార్. అదే చెప్పి సార్. సార్, ఇంకా ఏఓ కూడా సార్ ఇన్ఛార్జ్ ఉన్నారు సార్, ఏఓ కూడా. సో ఇది
ఒకళ్ళు మెంబర్గా ఉంటారు sir. H O D of urban greenery wing నుంచి ఒనిడా ఒకళ్ళు మెంబర్గా ఉంటారు. హెచ్ఓడి ఆఫ్ ఎస్టేట్ వింగ్ నుంచి ఒకళ్ళు మెంబర్గా ఉంటారు.
అన్నీ ఇలా అవసరం లేదు, అవసరం లేదు.
Sir, these are
మనకి స్టార్టింగ్.
ఒక సారీ మున్సిపల్ కార్పొరేషన్లో ఒక లేఅవుట్ లాంగ్ పెండింగ్ ఉంది. అది యాక్చువల్గా కోర్టులో స్టే ఉంది, స్టేటస్ కో ఇచ్చున్నారు. దాని మీద యాక్చువల్గా ఇమీడియట్గా ఏజీ గారితో మాట్లాడి దాన్ని క్లియర్ చేస్తాం. క్లియర్ చేస్తే ఒంగోలుకి యాక్చువల్గా కొంత ఇన్కమ్, దాన్ని యాక్చువల్గా ఆక్షన్ వేస్తే దాదాపు వాళ్ళకి ముప్పై కోట్ల దాకా వస్తుందని ఎస్టిమేట్ చేస్తున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వాలని, అది కూడా సర్ఫేస్ వాటర్, నదుల్లో ప్రవహించే ఆ వాటర్ తీసి ఇవ్వాలా, బోర్లు కాదని గవర్నర్ ముఖ్యమంత్రి గారు చెప్పడం, దాని మీద ఈరోజు యుఐడిఎఫ్ అని, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని, అదేవిధంగా అమృత్ టూ, ఈ మూడిట్లో కలిసి యాక్చువల్గా టెండర్లు ఆల్మోస్ట్ పిలిచారు. మరొక టెండర్ పిలవాలి, అది కూడా రేపు వెన్స్డే పిలుస్తున్నారు. అది కూడా పిలిస్తే టెండర్లన్నీ అయిపోయి పద్నాలుగు వేల కోట్ల రూపాయలకి డ్రింకింగ్ వాటర్కి ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ పిలిచాం. పద్నాలుగు వేల కోట్లకి పద్నాలుగు వేల కోట్లతో యాక్చువల్గా వర్క్స్ స్టార్ట్ కాబోతున్నాయి. ఆల్రెడీ టెండర్ పిలిచిన దానికి ఏదైతే టెండర్లు పిలిచామో దానికి సంబంధించి యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు పైపులు అవన్నీ ఆర్డర్లు ఇచ్చుకోవటం ఆ వర్క్ జరుగుతుంది. అది అయిపోగానే బహుశా మార్చిలో వర్క్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాల్లో అది పూర్తి చేసి పద్నాలుగు వేల కోట్లు కంప్లీట్ చేస్తే దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి tap water, surface water, treated water ఉంటుంది. అదేవిధంగా డ్రైన్స్, ఇప్పుడు మరొక ప్రాజెక్టు, ప్రతి ఇంటి పక్కనుండే, అంటే రోడ్డుకు రెండు పక్కలుండే డ్రైన్స్ని పర్ఫెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో మరొక ఐదు వేల కోట్లతో గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇచ్చారు యాన్యుటీలో ఇవ్వమని. దాన్ని కూడా నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఈరోజు ఇంజనీర్లు యాక్చువల్గా ఎస్టిమేషన్ చేస్తున్నారు. ఈ నెలాఖరు లోపల పూర్తి చేయమన్నాం. ఈ నెలాఖరు లోపల ఎస్టిమేట్ పూర్తి చేస్తే నెక్స్ట్ మంత్లో టెండర్లు పిలిచి ఏప్రిల్ నుంచి మొదలు పెడితే అవన్నీ కూడా రెండు సంవత్సరాలు పూర్తవుతాయి. అవన్నీ పూర్తయితే రోడ్లు, డ్రైన్స్ ఇవి రెండు కూడా రోడ్స్ రోడ్స్ని యాక్చువల్గా మున్సిపల్ కార్పొరేషన్స్ అథారిటీస్ చేస్తున్నారు, లైట్లు. ఈ విధంగా ఒక మిషన్ మోడ్లో ఈరోజు ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ అటు అథారిటీ చేయాల్సిన పనులకు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపాలిటీ చేర్చాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇచ్చే ఫండ్తో చేసే ఆ విధంగా చేస్తూ ముందుకు పోతున్నాం. అయితే ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో మాట ప్రకారం ఈ రాబోయే రెండు సంవత్సరాల్లో ప్రజలకు మున్సిపాలిటీలో మంచి సౌకర్యాలు ఇవ్వటం జరుగుతుంది.